హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో నమ్మకం కథ. ఒక బ్రాహ్మణుడు ఒక సంపన్నుని గృహంలో భాగవత ప్రవచనం ఇస్తున్నారు. అదే సమయంలో ఒక దొంగ ఇంట్లోకి ప్రవేశించి ఒక మూల దాక్కున్నాడు. భాగవతంలో కృష్ణుడు వేసుకున్న ఆభరణాల వర్ణన జరుగుతుంది. తల్లి యశోద కృష్ణుడికి ఏమి నగలు వేసి పంపించిందో చెప్తున్నారు. దొంగ చాలా ఉత్సాహంగా వింటున్నాడు. భాగవత ప్రవచనం పూర్తయ్యేదాకా ఉండి బాలకృష్ణుడు కనిపిస్తే నగలు దొంగిలిద్దామని అనుకున్నాడు. దానికోసం ఆ బ్రాహ్మణుడి వెంటపడ్డాడు. బ్రాహ్మణుడు భయపడి, నా దగ్గర ఏమీ లేదు అని అన్నారు. దొంగ, మీ దగ్గర ఉన్న డబ్బుకి నేను ఆశపట్టం లేదు. మీరు చెప్పిన నగలు ధరించిన కృష్ణుడు, ఆవుల దగ్గర ఉండే కృష్ణుడు ఎక్కడ ఉంటాడో చెప్పండి అని అన్నాడు. బ్రాహ్మణుడు ఆలోచించి బృందావనంలో యమునా నదీ తీరం దగ్గరకు రోజు ఇద్దరు పిల్లలు వస్తారు. ఒక పిల్లాడు నల్లమబ్బు రంగులో ఉండి పిల్లన గ్రోవి వాయిస్తూ ఉంటాడు. ఇంకో పిల్లాడు తెల్లగా ఉంటాడు. తెల్లటి పట్టు వస్త్రాలు ధరించి ఉంటాడు. ఆ నల్లమబ్బు ఛాయలో పిల్లన గ్రోవి వాయిస్తూ ఉండేవాడే నేను భాగవతంలో చెప్పిన కృష్ణుడు అని ఆ దొంగ నుండి తప్పించుకోవటానికి చెప్పాడు. దొంగ బ్రాహ్మణుని మాట నమ్మి బృందావనానికి వెళ్ళాడు. యమునా నదీ తీరం వద్ద కూర్చుని ఆ ఇద్దరి పిల్లల రాక కోసం ఎదురుచూశాడు. ఇంతలో పిల్లన గ్రోవి వినిపించింది. ఇద్దరు పిల్లలు వస్తున్నారు. ఆ అందమైన దృశ్యం చూసి చెట్టు దిగి పిల్లల దగ్గరకు వెళ్ళాడు దొంగ. బాలకృష్ణుని చూడగానే దొంగ మనసులో ఆనందం కలిగి అతని కళ్ళమ్మట నీళ్లు కారుతూ, ఏ కన్నతల్లి బిడ్డవో ఇంత అందంగా ఉన్నావు అని అన్నాడు. ఈ విధంగా దొంగ ఆలోచనలో మంచి మార్పు వచ్చింది. తరువాత చూస్తే దొంగ భుజం మీద నగలు నిండి ఉన్న ఒక మూట ఉంది. అది తీసుకొని ఆ దొంగ బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్లి జరిగిందంతా చెప్పాడు. ఆనంద బాష్పాలతో ఆ బ్రాహ్మణుడు కృష్ణుని చూసిన చోటు తనకు చూపించమని దొంగను అడిగాడు. ఇద్దరూ కలిసి ఆ చోటికి వెళ్ళగానే దొంగకు కనిపించిన బాలకృష్ణుడు బ్రాహ్మణుడికి కనిపించలేదు. అప్పుడు బ్రాహ్మణుడు నిరాశతో కృష్ణుణ్ణి, నీవు ఒక దొంగని అనుగ్రహించావు, నాకు కూడా దర్శనం ఇవ్వవా అని బాధపడ్డాడు.
అప్పుడు అపారమైన కరుణగల కృష్ణ భగవానుడు ఇలా అన్నారు, నీవు భాగవత పురాణం కేవలం ఒక కథగా చదివావు, కాని దొంగ నువ్వు చెప్పిన కథని, మాటలని మనస్ఫూర్తిగా నమ్మాడు. అపార నమ్మకం, సమర్పణ, శరణాగతి ఉన్న చోటనే నేను ఉంటాను అని చెప్పాడు కృష్ణుడు. పురాణాలు చదవటమే కాకుండా దానిలో ఉన్నవి అనుభవించటం నేర్చుకోవాలి.